నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి మనకు, కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. సో ఏది ఏమైనా తప్పకుండా ఎవరైతే వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్లే స్టోర్ నుంచి మన యాప్ని ఎవరైతే డౌన్లోడ్ చేసుకోలేదో తప్పకుండా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అందరికీ విశ్వరత్న బిఆర్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఏది ఏమైనా తప్పకుండా ఒకదాని తర్వాత ఒకటి అన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే నేటి నుంచి ఎస్సీ వర్గీకరణ అమలు, ఉత్తర్వులు విధి విధానాలు జారీ చేయనున్న ప్రభుత్వము, జీవో తొలి కాపీని సీఎం రేవంత్కు ఇవ్వనున్న ఉపసంఘం, యాభై తొమ్మిది ఉపకులాలు మూడు గ్రూపులుగా వర్గీకరణ. కాబట్టి యాభై తొమ్మిది ఉపకులాలు మూడు గ్రూపులుగా వర్గీకరణ. ఆ మూడు గ్రూపులలో మనకు దేనికి ఏ రోస్టర్ కేటాయించడం అనేటువంటి జరిగింది, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ కూడా రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇంకా నోటిఫికేషన్ల జాతర అనేటువంటిది కొనసాగుతుంది. కాబట్టి ఒక్కసారి ఇక్కడ మనం చూసినట్లయితే త్వరలో ఉద్యోగాల జాతర, వివిధ విభాగాల్లో యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టుల భర్తీకి కసరత్తు, కార్యాచరణకు ప్రణాళిక సిద్ధము, రెవెన్యూ, మహిళా శిశు సంక్షేమ శాఖ, గురుకులాల్లో పోస్టుల భర్తీకి సన్నాహాలు. కాబట్టి ఏవైతే ఇప్పటి వరకు చేపట్టినటువంటి ఉద్యోగాలతో పాటు ఇప్పుడు సీఎం గారు మొన్న కూడా ఆదేశించడం అనేటువంటి జరిగింది. అయితే ఏ ఏ డిపార్ట్మెంట్లో పోస్టులు అనేటువంటి ఉన్నాయనేటువంటిది ఒకసారి ఇచ్చారు. ఇక్కడ ఒకసారి చూసినట్లయితే మెయిన్గా ఇక్కడ ఇచ్చినటువంటి దాంట్లో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పాలనాధికారులు, అదే రకంగా ఆరు వేల మంది ప్రస్తుతం విఆర్ఎల్ నుంచి నియమించాలని ప్రభుత్వం నిర్ణయించుకోగా మిగిలిన నాలుగు వేల కొత్త పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ విడుదల కానుంది. అదే రకంగా మహిళా శిశు సంక్షేమ శాఖలో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్ పోస్టులు, ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు అంగన్వాడీ హెల్పర్ పోస్టుల భర్తీ. అదే రకంగా ముఖ్యంగా గురుకులాల్లో సుమారు ముప్పై వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఖాళీలున్నాయి. ఇవి గురుకుల విద్యా సంస్థలో నాణ్యమైన విద్యను అందించడంలో దోహదపడత పడతాయని ఇతర శాఖలతో పాటు group one, group two, group three, group four, అదేవిధంగా engineering services, teacher recruitment, D S C, అదే అదే రకంగా ప్రొఫెషనల్ సర్వీస్లో ఖాళీలను భర్తీ చేయనున్నారు. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మేబీ అంటే రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రిలీజ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా ముఖ్యమైన తేదీలు అవన్నీ అధికారికంగా వెల్లడించడానికి టీజీపీఎస్సీ కసరత్తు చేస్తుంది అనేటువంటిది మనకు చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే మెయిన్గా ఏప్రిల్లో వాళ్ళు చెప్పినట్లుగా అంటే వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలు అనేటువంటిది తెలుసుకోవడం అనేటువంటి జరుగుతుంది. దీని తర్వాత మనకు మే నుంచి నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి మే నుంచి తప్పకుండా నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా చూడండి, ఇక్కడ మెయిన్గా ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి మెయిన్గా మనకు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అనేటువంటి రావడం జరిగింది. కాబట్టి ఒకసారి దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనకు ఉద్యోగాల భర్తీలో రోస్టర్ పాయింట్ అనేటువంటిది కేటాయించడం అనేటువంటి జరిగింది. మొత్తము వంద రోస్టర్ పాయింట్లో ఉన్నటువంటి దాంట్లో గ్రూప్ వన్ ఏదైతే ఉందో మనకు ఈ గ్రూప్ వన్లో సెవెంత్ రోస్టర్ పాయింట్ కేటాయించడం అనేటువంటి జరిగింది. రెండో గ్రూప్లో మనకు రెండు, అదేవిధంగా పదహారు, ఇరవై ఏడు, నలభై ఏడు, యాభై రెండు, అరవై ఆరు, డెబ్బై రెండు, అదేవిధంగా ఎనభై ఏడు, తొంభై ఏడు ఇవి కేటాయించడం అనేటువంటిది జరిగింది. దీంతో పాటుగా గ్రూప్ త్రీకి సంబంధించింది ఒకసారి చూసినట్టయితే మనకు ఇరవై రెండు, నలభై ఒకటి, అదే రకంగా అరవై రెండు, డెబ్బై ఏడు, తొంభై ఒకటి. కాబట్టి ఈ రకంగా group one, group two, group three అనేటువంటిది కేటాయించడం అనేటువంటి జరిగింది. ఇంకా రోస్టర్లు కూడా కేటాయించడం పూర్తయింది కాబట్టి తప్పకుండా ఇంకా నోటిఫికేషన్లకు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది లేదు. కాబట్టి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్లు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కావచ్చు, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కావచ్చు, లేకుంటే వివిధ కాంపిటేటివ్ ఏ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా సరే అన్ని నోటిఫికేషన్లు తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంటుంది మిత్రులారా. కాబట్టి తప్పకుండా మీ యొక్క ప్రిపరేషన్ను అదే రకంగా కొనసాగించడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు చెప్తున్నానంటే మనం అనుకోలేదు, ఇప్పుడు మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్కు సంబంధించినటువంటి దాదాపుగా అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించిన విధి విధానాలు వచ్చిందంటే నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంది. ఇంకా అంగన్వాడీదైతే తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంది. తర్వాత విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ కావచ్చు, లేకుంటే గ్రామ పాలనా అధికారి కావచ్చు, తప్పకుండా అవి కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రకంగా మనకు నోటిఫికేషన్ల పరంపర అనేటువంటిది కొనసాగుతుంది. తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించింది కూడా రావడానికి అవకాశం ఉంటుంది. నేను ఏం చెప్తున్నానంటే తప్పకుండా లాంగ్ ప్రిపరేషన్ చేయాలి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా గవర్నమెంటు నిరుద్యోగులకు న్యాయం చేయలేనటువంటి విషయం అయితే తప్పకుండా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి తప్పకుండా వాళ్ళకు కొద్దిగా ఎలాగైనా మనం సాటిస్ఫాక్షన్ చేయాలంటే నోటిఫికేషన్లు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. కాబట్టి తప్పకుండా నోటిఫికేషన్లు ఇస్తారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరైతే హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం మీరు ప్రిపేర్ కావడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి ఆలోచించండి, సక్సెస్ సాధించినటువంటి చాలామంది యొక్క మాటలు మనం వింటే వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడము, కన్సిస్టెన్సీ ఎప్పుడైతే మెయింటైన్ చేస్తామో అప్పుడు మాత్రమే మనకు సాధ్యపడుతుంది సక్సెస్ అనేటువంటిది. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు దేనికైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంగ్లీష్కు సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్లాసెస్ అనేటువంటిది రేపటి నుంచి మీకు అప్లోడ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఇప్పటి వరకు దాదాపుగా ఒక నూట ఎనిమిది వీడియోస్ అనేటువంటిది మన ఛానల్లో ఓన్లీ ఇంగ్లీష్ గ్రామర్ పైనే ఉన్నాయి. అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మీ అందరికీ కూడా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.